జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక నేషనలిస్ట్ హబ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to Nationalist Hub. Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ఒకప్పుడు కశ్మీర్కే పరిమితమైన ఉగ్రవాదులు ఇప్పుడు జమ్మూను కూడా టార్గెట్గా చేసుకుని దాడులకు తెగబడుతున్నారు. కశ్మీర్లో ఒకప్పుడు మిలిటెన్సీ ఎక్కువగా ఉండేది. ఉగ్రవాదులకు కూడా ఇక్కడే ఎక్కువ పట్టు ఉండేది. అందుకే కశ్మీర్లోనే ఉగ్రదాడులు ఎక్కువగా జరిగేవి. జమ్మూలో హిందువుల జనాభా ఎక్కువ కాబట్టి ఇప్పుడు జమ్మూను టార్గెట్గా చేసుకుని దాడులకు పాల్పడుతున్నారు. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున దాడులు జరగడం ఇదే తొలిసారి. ఉగ్రవాదులు ఒక్కో ప్రాంతాన్ని ఎంచుకుని మరీ దాడులు చేస్తున్నారు. ఆర్మీ జవాన్లే లక్ష్యంగా ఈ దాడులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఒకప్పుడు సంచలనం రేపిన ఆపరేషన్ సర్ప వినాష్ పేరు మరోసారి వినిపిస్తోంది. 2003లో భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సర్ప వినాష్తో భారీగా ఉగ్రవాదులను మట్టుబెట్టారు. ఏకంగా పాకిస్తాన్లో కలిసిన గ్రామాన్నే భారత ఆర్మీ ఈ ఆపరేషన్ ద్వారా విడిపించింది. అయితే ఈ ఆపరేషన్ను భారత ఆర్మీ ఎలా నిర్వహించింది? ఒకప్పుడు తగ్గిపోయిన ఉగ్రవాదం మళ్లీ విజృంభించడానికి కారణమేంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2003లో జరిగిన ఆపరేషన్ సర్ప వినాష్ను భద్రతా బలగాలు చాకచక్యంగా నిర్వహించాయి. ఆ ఆపరేషన్ సురేన్ కోటే వద్ద జరిగింది. 1999లో సురాన్ కోటే ప్రాంతంలోని బకర్వాల్ అనే గ్రామాన్ని ఉగ్రవాదులు తమ అధీనంలోకి తీసుకున్నారు. ఇది దట్టమైన అడవుల్లో ఎల్ఓసికి 10 నుంచి 12 కిలోమీటర్ల లోపలుంటుంది. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, అల్ బదర్ సహా పలు గ్రూపులకు చెందిన ఉగ్రమోకలు ఇక్కడ తిష్టవేశాయి. పర్వత వాలు ప్రదేశాల్లో బకర్వాల్స్ వినియోగించే షెడ్లను ఉగ్రవాదులు తమ బంకర్లుగా మార్చుకున్నారు. అక్కడ కాంక్రీట్ కట్టడాలను సైతం నిర్మించుకున్నారు. కేవలం బంకర్లే కాదు, ఉగ్రవాదులు అక్కడ ఏకంగా ఒక ఆసుపత్రిని నిర్మించారు. దీంతో పాటు 500 మందికి 2 నెలలకు సరిపడా ఆహార పదార్థాలను నిల్వ చేసుకున్నారు. బకర్వాల్ గ్రామాన్ని తమ అధీనంలోకి తీసుకున్న ఉగ్రవాదులు అక్కడ పాకిస్తాన్ సహాయంతో సమాంతర ప్రభుత్వాన్నే ఏర్పాటు చేశారు. ఇక్కడి పరిస్థితిని గమనించిన సైన్యం పలుమార్లు దాడులు కూడా చేసింది. కానీ పరిస్థితిలో ఏమాత్రం మార్పు రాలేదు. దీంతో ఆపరేషన్ సర్ప వినాష్ పేరిట ఏరివేత చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. అప్పటికే కార్గిల్ యుద్ధాన్ని భారత్ పాకిస్తాన్లు పూర్తిగా మరిచిపోలేదు. దీనికి తోడు 2001లో పార్లమెంటు దాడి తర్వాత ఆపరేషన్ పరాక్రమ్ కూడా భారత్ చేపట్టింది. దీంతో ఆపరేషన్ సర్ప వినాష్లో ఏమాత్రం తేడా వచ్చినా అది రెండు దేశాల మధ్య పూర్తి స్థాయి యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. దీంతో సైన్యం అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాతే దాడికి సిద్ధం కావాలని నిర్ణయించింది. పీర్ పంజాల్ పర్వత శ్రేణుల్లో ఆర్మీ ఈ ఆపరేషన్ను నిర్వహించాల్సి వచ్చింది. హిమాలయ పర్వతాల పశ్చిమ శ్రేణులకు దిగువన ఉంటాయి ఈ పీర్ పంజల్ పర్వతాలు. POJKలోని పశ్చిమ ప్రాంతంలోని నీలం నది నుంచి హిమాచల్ ప్రదేశ్లోని ఎగువ బియాస్ నది వరకు పీర్ పంజల్ పర్వత శ్రేణి విస్తరించి ఉంటుంది. జమ్మూ ప్రాంతంలో పశ్చిమాన పూంచ్ నుంచి తూర్పున దోడా వరకు ఈ పర్వతాలు ఉంటాయి. కశ్మీర్ లోయకు జమ్మూ మైదాన ప్రాంతాలకు మధ్య పీర్ పంజల్ సహజ సరిహద్దు ఉంటుంది. దాదాపు 200 కిలోమీటర్ల విస్తీర్ణంలోని ఈ అడవులు ఉగ్రవాదులకు స్వర్గధామంలా మారాయి. ఈ పర్వత శ్రేణుల్లో ఆపరేషన్ నిర్వహించడం అంటే అది కత్తి మీద సామే అని చెప్పాలి. కానీ బకర్వాల్ గ్రామాన్ని తమ అధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో జనవరి 2003లో ఆర్మీ సిద్ధమైంది. దాదాపు 150 చదరపు కిలోమీటర్లలో సైన్యం తుది ఆపరేషన్ ఏర్పాట్లు మొదలుపెట్టింది. మొత్తం 3 బ్రిగేడ్లకు సరిపడా 15,000 మంది సైనికులు దీనిలో పాల్గొన్నారు. ఉగ్రవాదులకు సైనికులకు మధ్య హోరాహోరీ పోరు జరిగింది. MI-17 హెలికాప్టర్లతో దళాలను ఎన్కౌంటర్ ప్రదేశంలో జారవిడిచారు. లాన్సర్ హెలికాప్టర్లతో దాడులు చేశారు. తుపాకుల వర్షం, బాంబుల గ్రెనేడ్ల మోతతో పీర్ పంజల్ పర్వత శ్రేణి దద్దరిల్లిపోయింది. ఆర్మీ అడుగు తీసి అడుగు వేయాలన్నా జాగ్రత్తగా వేయాల్సి వచ్చేది. మధ్యలో అక్కడక్కడా ఉగ్రవాదులు గ్రెనేడ్లతో ఉచ్చులు బిగించారు. ఎంతో చాకచక్యంగా ఈ ఆపరేషన్ నిర్వహించి మొత్తం 64 మంది ఉగ్రవాదులను సైన్యం మట్టుబెట్టింది. AK-47, పీకా గన్స్, గ్రెనేడ్ లాంచర్లు, సెల్ఫ్ లోడెడ్ రైఫిళ్లు, పేలుడు పదార్థాలు, భారీ సంఖ్యలో రేడియో సెట్లను సైతం స్వాధీనం చేసుకుంది మన సైన్యం. ఆపరేషన్ తర్వాత అక్కడి బకర్వాల్ వాసులకు ప్రభుత్వం 7.5 కోట్ల పరిహారాన్ని అందజేసి ఆ ప్రాంతాన్ని మూసివేయాలని ఆదేశించింది. ఆ తర్వాత ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని రోడ్లతో అనుసంధానం చేసింది. అక్కడి గుజ్జర్ బకర్వాల్ తెగలోని వారికి ఆర్మీలో ఉద్యోగాలు కూడా ఇచ్చింది. సర్ప వినాష్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు భారత ఆర్మీ పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేసేందుకు భారీ ప్రణాళికలు రూపొందించింది. జమ్మూ డివిజన్లో 1994 నుండి 2009 వరకు ఉగ్రవాదుల కార్యకలాపాలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని కశ్మీర్లో 2001 నుంచి 2011 మధ్యకాలంలో కేంద్రం అమలు చేసింది. ఈ చట్టంతో జమ్మూ కశ్మీర్ ప్రాంతంలో అదనపు ఆర్మీ మోహరింపులు జరిగాయి. అక్కడ ఉగ్రవాదుల కార్యకలాపాలను నియంత్రించడానికి గ్రామ ప్రజలను మిళితం చేశారు. ఇందులో భాగంగా గ్రామ రక్షణ దళాన్ని కేంద్రం ఏర్పాటు చేసింది. సాధారణ ప్రజలకు తుపాకులు చేతికిచ్చింది. ఉగ్రవాదులను గుర్తించడంలో స్థానికులకు పట్టు ఉంటుంది. దీంతో వీరికే తుపాకులు ఇస్తే పని మరింత సులభం అవుతుంది. ఈ విలేజ్ గార్డ్స్ ఉగ్రవాదులను అడ్డుకోవడంలో విజయం సాధించారు. వీరి వల్ల చాలా వరకు మిలిటెన్సీ తగ్గుముఖం పట్టింది. అంతేకాకుండా అటు భద్రతా బలగాలు కూడా ఈ మిలిటెన్సీని అదుపు చేయడంలో విజయం సాధించాయి. 2009 కల్లా జమ్మూ కాశ్మీర్లో శాంతి నెలకొంది. అడపాదడపా దాడులు తప్ప మిలిటెన్సీ పట్టు పూర్తిగా చేజారిపోయింది. అక్కడ శాంతి నెలకొనడంతో సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని కశ్మీర్లో మెల్లిమెల్లిగా ఉపసంహరించుకున్నారు. అప్పటి వరకు ఉన్న ఆర్మీ కశ్మీర్ను వదిలిపెట్టి వెళ్లిపోయింది. భారత ప్రభుత్వం అక్కడ ఉన్న బలగాలను ఇతర ప్రాంతాలకు తరలించింది. దీంతో ఉగ్రవాదులు మళ్లీ ఆ ప్రాంతంలో పట్టు సాధించడం మొదలుపెట్టారు. ఉగ్రవాదుల ఏరివేతకు భారత్ అప్పుడప్పుడు ఆపరేషన్లను నిర్వహిస్తూనే ఉంది. సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టంపై ప్రజల్లో వ్యతిరేకత ఉన్నందువల్ల దీన్ని ఎక్కువ కాలం అమలు చేయలేకపోయినా ఆర్మీని అక్కడ మోహరిస్తూనే ఉన్నారు. దీనికి తోడు ఎప్పటికప్పుడు కేంద్రం పలు ఆపరేషన్లను నిర్వహిస్తోంది. 2021 అక్టోబర్ 11వ తేదీన సురాన్ కోటే వద్ద గస్తీ బృందాలపై ఉగ్రవాదులు దాడి చేసి 5గురిని హత్య చేశారు. 14వ తేదీన మెందహార్ వద్ద మరోసారి దాడి చేశారు. ఈ ఘటనలో 4 భద్రతా సిబ్బంది మరణించారు. ఈ ఎన్కౌంటర్లో ఇప్పటికే 2 జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్లతో సహా 9 మంది సిబ్బందిని కోల్పోవాల్సి వచ్చింది. దీంతో మరోసారి ప్రాణ నష్టం జరగకుండా దళాలు పెద్ద ఎత్తున ఆపరేషన్ నిర్వహించాయి. ఈ ఆపరేషన్లో కనీసం 3000 మంది సైనికులు పాల్గొన్నారు. దీంతో పాటు ఆపరేషన్ ఆల్అవుట్ పేరిట మరో ఏరివేత కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో దాదాపు 80కి పైగా ఉగ్రవాదులను ఏరిపారేశారు. ఇందులో హిజ్బుల్ ముజాహిదీన్, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థలకు చెందిన అనేక మంది ఉగ్రవాదులు చనిపోయారు. రియాజ్ నైకు, తాహిర్ అహ్మద్ వంటి కరుడుగట్టిన ఉగ్రవాదులు ఈ ఆపరేషన్లోనే మరణించారు. ఇక ప్రస్తుతం కూడా ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్న సమయంలో పెద్ద ఎత్తున దాడులకు పాల్పడుతున్నారు. అక్కడ త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. అక్టోబర్లోగా ఎన్నికలను నిర్వహిస్తామని కేంద్రం ప్రకటన కూడా చేసింది. దీంతో అక్కడ గనుక పూర్తి స్థాయి ప్రభుత్వం ఏర్పాటైతే ఇక తమ ఉనికికే ప్రమాదమని ఉగ్రవాదులు భావిస్తున్నారు. దీంతో పాటు జమ్మూలో హిందువుల జనాభా ఎక్కువ. ఇక్కడ కమలం పార్టీకి పట్టు ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతంలో దాడులకు పాల్పడడం ద్వారా ఎన్నికల ప్రక్రియకు శాంతియుత వాతావరణం లేదని నిరూపించడానికి వీలవుతుంది. దీంతో ఎన్నికలు వాయిదా పడితే తమ ఆటలు మరింత కాలం కొనసాగించవచ్చని ఉగ్రవాదులు భావిస్తున్నారు. అందుకే ఈ చర్యలకు పాల్పడుతున్నట్టు మనకు అర్థమవుతోంది. అయితే వీటిని కేంద్రం ఎలా అడ్డుకుంటుందో తెలియాలంటే మనం కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం